వాళ్ళు హామీ ఇచ్చారు, 2022 నాటికి రైతుల ఆదాయాన్ని డబల్ చేస్తామన్నారు. తర్వాత పార్లమెంటు సాక్షిగా మీకు అనేకమైన హామీలు ఇచ్చిన తర్వాత ఎందుకు ఆ ముఖ్యమైన రాష్ట్రాలలో రైతులందరూ కలిసి బీజేపీని మొత్తం ఓడగొట్టారు?
వాస్తవంగా 2022 నాటికి రైతుల ఆదాయం రెట్టింపు అన్నారు. రైతుల ఆదాయం రెట్టింపు కాలేదు, కార్పొరేట్లకు లాభాలు చేకూర్చు. కనీసం రైతులకు రుణాలు ఇవ్వడానికి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారము, రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం, రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారము బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బులలో మార్చి 31 నాటికున్న డిపాజిట్లలో 18% వ్యవసాయ రుణాలు ఇవ్వాలి. ఇది ఇవ్వట్లేదు. వ్యవసాయ అనుబంధ రంగాలకు ఇంకో 22% రుణాలు ఇవ్వాలి, ఇది అమలు చేయట్లేదు. 7% కూడా ఇవ్వట్లేదు వ్యవసాయ రుణాలు. రుణాలు ఇచ్చేటువంటి దాంట్లో కోత పెట్టారు. వీళ్ళు అనేక రకాల అప్పులు తీసుకొచ్చుకొని చేసుకుంటున్నారు. 22 నాటికి రైతుల ఆదాయం రెట్టింపు అన్నారు, రెట్టింపు కాలేదు. రైతుల ఆదాయము తగ్గుతూ ఉంది, కార్పొరేట్ల ఆదాయం పెరుగుతుంది. బడా కార్పొరేట్ సంస్థలకు లక్షల కోట్ల రూపాయలు వాళ్లకు బ్యాంకుల మొండి బకాయిల కింద మాఫీ చేస్తున్నారు, రాయితీలు ఇస్తున్నారు. అదే రైతాంగానికి వాడుతున్నటువంటి పరికరాలు, చిన్న చిన్న పరికరాలు, యంత్రాలు ఏవైతున్నాయో వాటి మీద GST కూడా తీసేయాలి. అంటే ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి అన్నదాత, అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి వ్యవసాయ రంగం, ఈ అత్యధిక కనీసం దాన్నైనా పరిగణలోకి తీసుకుంటే వ్యవసాయానికి వాడుతున్నటువంటి పరికరాల మీద GSTని తీసేయాలి. GST విధిస్తారు అంటే అదనపు భారము రైతాంగం మీద పడుతుంది. అట్లాంటిది అర్థం చేసుకున్నటువంటి చోట్ల, అవగాహన కలిగినటువంటి చోట్ల పెద్ద ఎత్తున ఉద్యమం 13 నెలల పాటు జరిగింది. కాబట్టి 5 రాష్ట్రాలలో బీజేపీకి తగినటువంటి గుణపాఠాన్ని చెప్పారు. ఈ గుణపాఠం జరిగిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు హర్యానా, ఉత్తరప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్, మహారాష్ట్రలో ఒక అర్థమైంది, రైతాంగం పోరాటాలు కూడా జరిగినాయి, తగిన గుణపాఠం చెప్పి. ఇప్పుడైనా దాన్ని అర్థం చేసుకున్న తర్వాత రైతుల్లో అసంతృప్తి ఉంది, రైతుల ఆత్మహత్యలు కూడా ఆగలేదు. ఆ రోజు ఉద్యమం జరుగుతున్నప్పుడే 755 మంది రైతులు చనిపోయారు. ఏటా దాదాపు 10,000 మంది రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వీళ్ళు ఎన్ని మాయ చేసి చూపించకుండా ఉండడానికి, కౌలు రైతులై చూపించకుండా ఉండడానికి, వ్యవసాయ కూలీలై చూపించకుండా ఉండడానికి, తర్వాత చేతి వృత్తుల వాళ్ళవి వాటిని మరుగున పరిచేటువంటి ప్రయత్నం చేసిన ఏటా 10,000 మంది దాకా రైతుల ఆత్మహత్యలు జరుగుతుంది. వాటిని నివారణ చేసే దిశగా ఏమైనా ప్రయత్నం చేయాలంటే కనీస మద్దతు ధరలు అనేటువంటివి నిర్ణయము, దానికి కొనుగోలుకు గ్యారంటీ అనేటువంటిది ఉంటే కనీసం ఉపయోగం జరుగుతుంది. ఇంకొక మాట కూడా అడుగుతాను, రైతుల అప్పులు మాఫీ చేయమని. తర్వాత రుణ విమోచన చట్టం చేయమని అడుగుతారు.
రుణ విమోచన చట్టం అంటే ఏంటిది?
రుణ విమోచన చట్టం అంటే మొత్తం భారతదేశంలో ఇప్పుడున్న దాంట్లో ఒక కేరళ రాష్ట్రంలో మాత్రమే ఉంది. వామపక్షాలు లేదా వామపక్ష రైతు సంఘాలు కదా, ఈ దేశంలో ఉండేటువంటి అనేక రకాల రైతు సంఘాలు ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. అందరూ ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి 500 రైతు సంఘాలు చెప్పింది ఏంటంటే కేరళలో ఉండేటువంటి విధంగా ఒక రుణ విమోచన చట్టం ఉండాలి. రైతులు ఎందుకు చనిపోతున్నారు? రైతులు అప్పుల బారిన పడి చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. అట్లాంటి వాళ్లకు తక్షణం ఉపశమనం కల్పించాలి. దానికి రుణ విమోచన చట్టం ఉంటే మేము ప్రైవేట్ బిల్లు కూడా పెట్టాం గతంలో. ఆల్ ఇండియా కిసాన్ సభ నుంచి పెట్టారు, ప్రత్యేకంగా రాజ్యసభలో పెట్టారు. రాజు శెట్టి అని ఒక స్వతంత్ర ఎంపీ మహారాష్ట్ర నుంచి ఎన్నికైన పార్లమెంట్ లో పెట్టారు. ప్రైవేట్ బిల్లులు పెట్టాం, ప్రభుత్వం ఆమోదించట్లేదు. ఈ రెండు బిల్లులు, కనీస మద్దతు ధరల చట్టానికి, తర్వాత రుణ విమోచన చట్టం. దాంట్లో ఒక చట్టమే కనుక వస్తే రుణ విమోచన కమిషన్ ఉంటుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మన దగ్గర కమిషన్ వేసింది, దాన్ని పని చేయలేదు. ఒక ఆఫీస్ పెట్టారు, 5గురు సభ్యులు పెట్టారు, అది పని చేయాలి. కేరళలో పనిచేస్తాం. అది ఉంటే కనుక ఎక్కడైతే పలానా జిల్లాలో పలానా మండలంలో 4 గ్రామాల్లో రైతులు అప్పుల బారిన పడిండ్రు, ప్రైవేట్ అప్పులన్నీ ప్రభుత్వ రంగ అప్పులన్నీ, ఆ అప్పులన్నింటినీ వెంటనే ప్రభుత్వం తన ఖాతాలోకి జమ చేసుకుంటుంది. తన ఖాతాలోకి జమ చేసుకుంటే ఏముందైనా కొత్త అప్పు వస్తుంది, అప్పుల వేధింపులు ఉండవు, అవమానం ఉండదు. కాబట్టి ఆటోమేటిక్ గా ఈ ఆత్మహత్యల బారి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే రుణ విమోచన చట్టం కేరళ తీసుకొచ్చారో రైతుల ఆత్మహత్యలు అనేటువంటివి ఆగిపోయాయి. కాబట్టి అట్లాంటి చట్టాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకురావాలనేటువంటిది ఈరోజు రైతాంగం అడుగుతుంది. దాన్ని తీసుకురావడానికి సిద్ధం కావడం లేదు, ఆత్మహత్యల నివారణ చేసే దానికోసం సిద్ధం కావడం లేదు. కానీ రైతుల మీద అదనంగా భారాలు వేసేదానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.